రాజధాని అమరావతిలో పనులు వేగంగా జరుగుతున్నాయని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. 30% గ్రీనరీకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నామని చెప్పారు. 133 కిలోమీటర్ల పరిధిలో ప్లానిటేషన్ ప్రణాళిక రూపొందించినట్లు మంత్రి వెల్లడించారు. ఇందుకు అనుగుణంగా వివిధ ప్రాంతాల్లో పార్కుల అభివృద్ధి చేపడుతున్నామని వివరించారు. రైతు సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం జరుగుతోందన్న నారాయణ 29 గ్రామాల పరిధిలో భూ సమీకరణకు సహకరించని రైతుల్ని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ముందుకు రాకుంటే భూసేకరణకు వెళ్తామని తేల్చి చెప్పారు. C.R.D.A. కార్యాలయంలోనే రైతుల కోసం ప్రత్యేక సెల్ ఏర్పాటు చేస్తామని నారాయణ వెల్లడించారు.
అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే 217 చదరపు కిలోమీటర్ ఏరియా ఉందో దాంట్లో గ్రీన్ అండ్ బ్లూకి ముఖ్యమంత్రి గారు హై ప్రయారిటీ ఇచ్చి ఆల్మోస్ట్ 30% ఏరియాని గ్రీన్ అండ్ బ్లూగా పెట్టారు. 640 కిలోమీటర్ లెంత్లో ట్రంక్ రోడ్స్ బ్యూటిఫికేషన్ ప్లాన్ చేశారు. 1244 కిలోమీటర్ లెంత్లో ఎల్పిఎస్ రోడ్లలో బోత్ సైడ్స్ ప్లాన్ చేశారు. ప్రతి రోడ్లోనూ ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్స్ వేయటం. 450 కిలోమీటర్ లెంత్లో సెంట్రల్ మీడియాలో యాక్చువల్గా బ్యూటిఫికేషన్కి ప్లాంటేషన్ ప్లాన్ చేశారు. 133.3 కిలోమీటర్ లెంత్లో బఫర్ జోన్స్లో 22 రోడ్స్లో ప్లాంటేషన్ ప్లాన్ చేశారు. ఇవి కాకుండా గ్రీనరీ డెవలప్ చేయడానికి పబ్లిక్ రిక్రియేషన్ పార్క్స్ అని 190 ఎకరాలతో శాఖమూరి పార్క్ డెవలప్ చేస్తున్నారు. అదేవిధంగా మల్కాపురం దగ్గర 21 ఏకర్స్తో మరొక రిక్రియేషన్ పార్క్ డెవలప్ చేస్తున్నారు. అది కాకుండా లంగ్ స్పేస్ పార్క్ అని 31 ఎకరాలతో అనంతవరం దగ్గర, బయోడైవర్సిటీ పార్కు 200 ఎకరాలతో కురగల్లు దగ్గర, ఎల్పిఎస్ పార్కులు అంటే లేఅవుట్స్ ఏదైతే ఉన్నాయో ఆ లేఅవుట్స్ 497 పార్కులు డెవలప్ చేస్తున్నారు. కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ 96.6 కిలోమీటర్ల లెంత్లో ఆ యొక్క కెనాల్స్ బోత్ సైడ్స్ గ్రీనరీ డెవలప్ చేయడానికి నిర్ణయించారు. కృష్ణాయపాలెంలో 71 ఎకరాలు, నీరుకొండలో 158 ఎకరాలతో రిజర్వాయర్స్, దాని యొక్క బ్యూటిఫికేషన్. శాఖమూరు పార్క్లో అమ్యూజ్మెంట్ పార్క్ డెవలప్ చేయడానికి 30 ఎకరాలు, ఒక 50 ఎకరాల్లో ఒక రిజర్వాయర్ ప్లాన్ చేశారు. దాంట్లో boating deck, musical fountain, iconic bridge. అదేవిధంగా ఎకో రిసార్ట్ అని 10 ఏకర్స్, దాంట్లో ఒక కన్వెన్షన్ హాల్, తర్వాత హెల్త్ స్పా, రెస్టారెంట్స్, ఒక 48 కాటేజెస్, బోటింగ్. ఇది ఎకో రెస్టారెంట్. అడ్వెంచర్ పార్క్ ఒక 15 ఏకర్స్ పెట్టారు. పబ్లిక్ పార్క్ 30 ఏకర్స్ లో cycling, walking, kids play, viewing towers, viewing deck, musical fountain, boating deck, nursery, glass dome ఉండేటట్టుగా ఒక పెద్ద నర్సరీ యాక్చువల్ గాను, దాంట్లో theme parks, display and shopping, అందులో మళ్ళీ కిడ్స్ ప్లే ఏరియా, మళ్ళీ 4 గ్రీన్ హౌసెస్. ఫ్లవర్ పార్క్ అని ఎక్స్క్లూజివ్ గా ఒక 20 ఏకర్స్ యాక్చువల్ గా అలాట్ చేశారు. దాంట్లో 10 గార్డెన్స్ ఉంటాయి. జనవరి ఎండింగ్ లోపల వీటికి టెండర్లు పిలిచి ముందుకు పోవడం జరుగుతుంది. అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే ఆ రోజు 29,233 మంది రైతులకు యాక్చువల్గా 69,421 ప్లాట్లు అలాట్ చేశాం. కేవలం 7,743 ప్లాట్లు రిజిస్టర్ చేసుకోవాలా. వాళ్ళకి ఫోన్లు చేసి కూడా చెప్తున్నాం, వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోమని. లంకలో రిజిస్ట్రేషన్స్ ఏదైతే ఉన్నాయో 170 మంది రైతులు, 337 ప్లాట్లు. అయితే వాళ్ళలో 42 ప్లాట్లు 13 మందే రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకా 157 మంది రైతులు 295 మంది ప్లాట్లు రిజిస్టర్ చేసుకోవాలా. బ్యాలెన్స్ మనం ప్లాట్లు అలాట్ చేయాల్సింది 719.04 ఎకరాలు ఉంది. దానికి కూడా యాక్చువల్గా పెనుబాక, ఉండవల్లిలో ఇంతవరకు లేఅవుటే లేదు. ఇప్పుడు లేఅవుట్ వేసి పబ్లిక్ నుంచి యాక్చువల్గా అబ్జెక్షన్స్ ఉంటే తీసుకుంటున్నారు, అది అయిపోయింది. దానికి కూడా ఒక 10 రోజుల్లో లాటరీ వేసి ఎవరైతే రైతులు 350 ఎకరాలు ఇచ్చినట్టున్నారు వాళ్ళకి వెంటనే అది ఇచ్చేయటం జరుగుతుంది. ఇవి కాకుండా రైతు సమస్యలు ఏదైతే గ్రామ కంటాలు, జరీబ్, నాన్ జరీబు, రోడ్డు హిట్స్, దీని మీద యాక్చువల్గా కలెక్టర్ గారికి వెరిఫై చేయమని ఇచ్చాము. 1 మంత్ లో వెరిఫై అయిన తర్వాత దాని మీద డెసిషన్ తీసుకొని ముఖ్యమంత్రి గారు ముందు పెట్టి ముందుకు పోవడం జరుగుతుంది.